చూసుకున్న నా తోటి స్నేహితుడు మరి ఎర్రగొల్ల సతీష్ యాదవ్కు నా మనస్ఫూర్తిగా ఈ పాటను నిజంగా సంతోషకరంగా అంకితమిస్తున్నాను తెలియజేస్తూ, తన బర్త్డే సందర్భంగా కూడా ఈ పాటను స్వయం కృషితో, నా గానంతో, నా చేతులతో, అక్షరాలతో ఆ అల్లికలు అల్లి మరి నా గొల్ల కుర్మ బిడ్డకు, నా ఎర్రగొల్ల బిడ్డకు ఆ పాటను నా గానంతో, నా గొంతుతోనే వినిపిస్తానని, రికార్డ్ చేసి వినిపిస్తానని తెలియజేస్తున్నాను. ఆ పాటని మీ అందరి ముందర, నా స్నేహితుల ముందర, మరి 25 సంవత్సరాలకు కలిసిన నా స్నేహితులందరి ముంగట వినిపిస్తున్నాను తెలియజేస్తున్నాను. ఎంత సక్కనోడే అమ్మా అంజమ్మా, నాన్న కొమురయ్యా, ఎంత సక్కనోడే అమ్మా నువ్వుగన్నా సతీషు, ఎంత ఎత్తులకెదిగిండో చూడు నీ గారాల కొడుకు. ఎంత సక్కనోడే అమ్మా నువ్వుగన్న సతీషు, ఎంత ఎత్తులకెదిగిండో చూడు నీ గారాల కొడుకు. ముళ్ళ పొదల నుంచి మల్లె మొలిసినట్టు, మబ్బు చాటు నుంచి చంద్రుడెళ్ళినట్టు ఎదిగిపోతుండాలి అంచెలంచెలుగా ఎదిగిపోతుండాలి కష్ట నష్టాలలో, కష్ట నష్టాలలో ఎదిగిపోతుండాలి మురిసిపోతివి తల్లి, ఎదిగిపోతుండాలి మురిసిపోతివి తల్లి. ఎంత సక్కనోడే అమ్మా నువ్వుగన్న సతీషు, ఎంత ఎత్తులకెదిగిండో చూడు నీ గారాల కొడుకు. దౌలపూరులోన ఎర్ర గొల్లాల, దౌలపూరులోన గొల్లుల్ల వంశంలో ఎర్రగొల్ల వంశం బిడ్డడో సతీషుగా ఎదుగుతున్నాడో, ఎర్రగొల్ల వంశం బిడ్డడో సతీషుగా ఎదుగుతున్నాడో, తన చుట్టూ గ్రామాలకు ఆదర్శమై, తన చుట్టూ గ్రామాలకు ఆదర్శమై అంకితమైతా ఉన్నాడే. ఎంత సక్కనోడే అమ్మా నువ్వుగన్న సతీషు, ఎంత ఎత్తులకెదుగుతున్నాడో నీ గారాల బిడ్డ.
నీ కడుపున పుట్టినట్టాని ముత్యమమ్మా, నీ కడుపున పుట్టినట్టాని ముత్యమమ్మా, తల్లిదండ్రుల పేరు నిలబెట్టుతాడమ్మా. అన్నదమ్ముల ప్రేమ, అన్నదమ్ముల ప్రేమ ఆప్యాయత పెంచినోడే తగ్గించినోడు కాదమ్మా. అన్నదమ్ముల ప్రేమ ఆప్యాయతలు పెంచినోడే గాని తగ్గించినోడు కాదే. చుట్టూ గ్రామాల ప్రజలతో సంబంధములు సేవలెన్నో చేస్తూ ఉన్నాడమ్మా. ఎంత సక్కానోడే అమ్మా నువ్వుగన్న సత్యన్నా, ఎంత ఎత్తులకెదిగిండో చూడు నీ గారాల కొడుకు. సబ్బండ వర్ణాలను కలుపుకుపోతే, సబ్బండ వర్ణాలను కలుపుకపోతే, మంచి చెడు తనకు దోసినాదమ్మా, మంచి చెడు తనకు దోసినాదమ్మా. సాటి ప్రజలకు చెప్పుతాడమ్మా సంకనెత్తుకుంటాడోయమ్మా, సాటి ప్రజలకు చెప్పుతాడమ్మా సంకనెత్తుకుంటాడోయమ్మా. మోసపోవద్దని ముందే చెప్పుతూ గోసలెల్లా తీసుకుంటా ఎదిగినాడే. ఎంత సక్కానోడే అమ్మా నువ్వుగన్న గారాల బిడ్డ, ఎంత ఎత్తులకెదిగిండో చూడు నీ గారాల కొడుకు. బైకు నుంచి మొదలు, బైకు నుంచి మొదలు హయ్యెస్ట్ కారులో, బైకు నుంచి మొదలు హయ్యెస్ట్ కారులో, అంత ఎదిగిన గాని సంతృప్తి లేదమ్మా, అంత ఎదిగిన గాని సంతృప్తి లేదమ్మా. కష్టాల కడలిలో బాధలలోన సమాజాన్ని చూసి మునిగిపోతున్నాడు. కష్టాల కడలిలో బాధలన్నీ చూసి, కష్టాల కడలిలో బాధలన్నీ చూసి సమాజాన్ని చూసి బాధపడుతుండమ్మా. ఎంత సక్కానోడే అమ్మా నువ్వుగన్నా సతీషు, ఎంత ఎత్తులకెదిగిండో చూడు నీ గారాల కొడుకు. ఎక్కడ పుట్టింది ఎక్కడో పెరిగింది, తన తోడుగా 7 అడుగులు వేసింది. భార్యగా సంతోషం వచ్చిందే, బాధ్యతలు వంచుకున్నదే. భార్యగా సంతోషం వచ్చిందే, బాధ్యతలు వంచుకున్నదే. తన భర్తకు అనుక్షణమండగా, తన భర్తనే దేవుడు అనుకున్నదే, అనుక్షణము ఆలోచిస్తదే. ఎంత సక్కానోడే అమ్మా నువ్వుగన్న సతీషు, ఎంత ఎత్తులకెదిగిండో చూడు నీ గారాల కొడుకు. సమాజంలో ఎన్ని ఉన్నా గాని అమ్మా నా దోస్తులందరినీ విడనాడనోడమ్మా. సమాజంలో ఎన్ని ఆస్తులున్నా గాని దోస్తులందరి ప్రేమ పొందినాడమ్మా. పైసల లెక్క చూడడే పరువే ముఖ్యమనుకుంటాడే, పైసల లెక్క చూడడే, పరువే ముఖ్యమనుకుంటాడే, అందరినీ కలుపుతుంటాడే, ఆదర్శంగా నిలబడుతుంటాడే. ఎంత సక్కానోడే అమ్మా నువ్వన్నా ముద్దు బిడ్డ, ఎంత ఎత్తులకెదిగిండో చూడు నీ గారాల కొడుకు. కడుపుల పుట్టినట్టి కనకమోయమ్మ ఆని ముత్యము లాంటి బిడ్డను గన్నారు. ఈ లోకములున్న స్వర్గలోకములున్నా అమ్మా మీరు, ఈ లోకములున్న స్వర్గలోకములున్నా కడుపున పుట్టిన బిడ్డ ఆని ముత్యము తల్లి. ఎంత సక్కనోడే అమ్మా నువ్వుగన్న సత్యన్నా, ఎంత ఎత్తులకెదిగిండో చూడు నీ గారాల కొడుకు. తన కడుపుల పుట్టిన బిడ్డలెందారమ్మా, తన కడుపుల పుట్టిన బిడ్డలిద్దారమ్మా. నాన్న బాటల నడుస్తున్నారే, నాన్న బాటల నడుస్తున్నారే, సమాజానికి ఆదర్శమమ్మా. నాన్న బాటల నడుస్తున్నారే, సమాజానికి ఆదర్శమమ్మా. సాయి తేజు, సాయి తేజు సంజన బిడ్డల ప్రాణమంటడే. ఎంత సక్కనోడే అమ్మా నువ్వుగన్న సతీషు, ఎంత ఎత్తులకెదిగిండో చూడు నా గారాల కొడుకు. సబ్బండ వర్ణాలను కలుపుకుంటాడే, దౌలతాబాదులోన నివసిస్తూ ఉంటాడే. చీమ చిటుక్కు మన్ననే, అర్ధరాత్రి తలుపు తడితడే, అన్నా నేనున్నానంటాడే. అర్ధరాత్రి తలుపు తడితడే, అన్నా నేనున్నానంటాడే. అగ్రవర్ణాలకు ఎదురు తిరుగుతాడు, సబ్బండ జాతులను కాపాడుతుంటాడు. ఎంత సక్కనోడే అమ్మా నువ్వుగన్న నా కొడుకు, ఎంత ఎత్తులకెదిగిండో చూడు నీ గారాల బిడ్డ. ఈ లోకములున్న స్వర్గలోకములున్నా అమ్మా మీరు, ఈ లోకములున్న స్వర్గలోకములు అమ్మా నీ కొడుకు అని ముత్యము తల్లి. ఎంత సక్కనోడే అమ్మా నువ్వుగన్న ఈ కొడుకు, ఎంత ఎత్తులకెదిగిండో చూడు నీ గారాల కొడుకు. రేపటి రోజున రాజకీయములోనా, అయ్యో రేపటి రోజున రాజకీయములోన ఎదిగి వస్తాడని ఎదురు చూస్తామమ్మా. నర్సాపూరు తాలూకోయమ్మా, ఎమ్మెల్యేగా కావాలోయమ్మా.
అదే.
నర్సాపూరు తాలూకోయమ్మా, ఎమ్మెల్యే కావాలోయమ్మా.
మా అన్న ఎమ్మెల్యే అయితేనే మా బతుకులు బాగు పడతాయే. ఎంత సక్కానోడే అమ్మా నువ్వన్న సతీషు, ఎంత ఎత్తులకెదిగిండో చూడు నీ గారాల కొడుకు. పుట్టినప్పుడు ఎవ్వరికి తెలియదే, పుట్టినప్పుడు ఎవ్వరికి తెలియదే, పెరుగుతుంటే పెద్దదైతే తెలుస్తాదే. మంచి చెడు ఈ గుణములో, మంచి చెడు ఈ మనుషులల్లో, స్వర్గలోకం వెళ్తుంటేనే మంచి పేరును నిలబెట్టుతుంటాడే. ఎంత సక్కనోడే అమ్మా నువ్వన్న సతీషు, ఎంత ఎత్తులకెదిగిండో చూడు నీ గారాల కొడుకు, నీ గారాల కొడుకు, నీ గారాల కొడుకు.
మా జీవితం మస్తు పాడిండ్రా భయ్.
బాగా పాడిండు. ఇప్పుడే అంటే క్షణంలో తయారు చేసి పాడిండు.